అందరికీ జై భీమ్. నేను rajesh mahasena. ఈరోజు పసుపు జాతరకి మేము పోలిపల్లి హాజరవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే వెహికల్స్తో రోడ్డు ఎక్కడ ఖాళీ లేదు అసలు. మొత్తం ప్రజలందరూ, నాకు తెలిసి ఈరోజు ఏపీ స్టేట్లో ఉన్న ప్రజలందరూ పోలిపల్లి వచ్చేస్తున్నారేమో అనిపిస్తుంది. అయితే ఈ సందర్భంలో కొంతమంది వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు లోకేష్ గారిని ఎర్రబుక్కు ఎర్రబుక్కు అని చెప్పి ఆయన విమర్శించడం జరుగుతుంది. ఆ ఎర్ర బుక్లో ఎవరో పేర్లు రాశారట, కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నాడు ఆయన, ఆ కక్షపూరిత రాజకీయాలు చేస్తే ప్రజలు ఓట్లు వేస్తారని జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ చేత, పార్టీలో ఉన్న నాయకుల చేత తప్పుడు ప్రచారం చేస్తున్నారు మరి లోకేష్ గారి మీద. ఏమయ్యా జగన్ బ్రో, నీకు గుర్తులేదా, నువ్వు వైజాగ్లో ఎక్కడే ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు నిన్ను అడ్డుకున్నారని, రెండే రెండు సంవత్సరాలు అందరూ అంతు తేల్చేస్తాను, ప్రతి ఒక్కరిని ఎవరిని మర్చిపోను నేనని చెప్పావు, ఆ మాటలో మర్చిపోయావా నువ్వు?
ఏం బుద్ధి ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీకు అర్థమవుతుంది అసలు? ఏం చేస్తా ఉన్నారు మీరు? రెండే రెండు సంవత్సరాలు రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను.
గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకొని మరి.
అయితే లోకేష్ గారు నిజమే ఎర్ర బుక్లో అందరి పేర్లు రాశాను అన్నాడు, రాసిన ప్రతి ఒక్కడి సంగతి తేలుస్తాను అన్నాడు ఆయన. అంత మాత్రాన ప్రజలకు ఏం చేస్తారో చెప్పట్లేదు అంటారేటి? ప్రజలకు ఏం చేస్తారో చెప్పడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన ఆల్రెడీ మహాశక్తి ప్రోగ్రామ్ ఇచ్చారు కదా, మహిళలకి ఏమేమి ఇస్తున్నారో ఎన్ని హామీలు ఇచ్చారో మీ అందరికి తెలుసు కదా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు కదా, బీసీలకి రక్షణ చట్టం అన్నారు కదా, మహిళలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు కదా, పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నారు కదా. ఇక ప్రజలకి ఏం చేస్తారో చెప్పకపోవడం ఏంటే నాకు అర్థం కాదు. అయితే మీకు తెలుసు లేదో, సినిమాలో ఎప్పుడు కూడా విలన్ ఉంటాడు. ఉదాహరణ బాహుబలి సినిమా తీసుకుందాం అండి. బాహుబలిలో భల్లాల దేవ ఉంటాడు. భల్లాల దేవ నుంచి రాజ్యాన్ని చేజిక్కించుకుని భల్లాల దేవని ప్రభాస్ వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాడు అనుకో, ఆ సినిమా హిట్ అవునా? అటు హిట్ అవుతుంది అది. ఆ భల్లాల దేవన్న వాడిని పట్టుకుని రెండు చేతులు వెనక్కి తీసి అటు అప్పుడే కదా జనాలు చూస్తారు, తొక్కి పెట్టి నారదీయటం. ప్రతి సినిమాలోనే అంతే. మనం సినిమా అయిపోయిన వెంటనే విలన్ను కొట్టకుండా ఏ సినిమా అయినా సరే కంప్లీట్ అయితే సినిమా అటర్ ఫ్లాప్ అయిపోతుంది. విలన్లు కూడా ఎందుకండి, మనకే పురాణాలు ఉన్నాయి. శ్రీరామచంద్రుడు భార్య అయిన సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు. శ్రీరామచంద్రుడు ముందు హనుమంతుడిని పంపించారు కదా, హనుమంతుడు వెళ్ళి చేతి మీద ఇలా సీతాదేవిని ఎక్కించుకుని వచ్చేస్తే అయిపోను కదా. మరి ఎందుకు శ్రీరామచంద్రుడు అలాగొద్దు, ఆడి సంగతి ఏడో తేల్చిన తర్వాతే, ఆడు తొక్క తీసిన తర్వాతే నా భార్యని వెనక్కి తెచ్చుకుంటానని ఎందుకన్నాడు? ఎందుకంటే పనికి మాలిన వాళ్ళని ఇలాంటి విలన్ గాళ్ళందరినీ తొక్కిపెట్టి నార తీస్తే జనాలు హర్షాతిరేకాలు తెలియజేస్తారు. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు కబ్జాలు చేశారు, ఎస్సీలను చంపారు, ఆడవాళ్ళ విషయంలో అసెంబ్లీ సాక్షిగా దారుణంగా మాట్లాడిన దొంగ యాదవులు ఎంతోమంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు తొక్క తీయడే మరి లోకేష్ గారు వచ్చి అలాంటి వాళ్ళ సంగతే తెలుస్తాను అంటున్నాడు. ఇప్పుడు దుర్యోధనుడు కూడా ద్రౌపది గారిని ఇక ఇక్కడ కూర్చోరా అని చెప్పి పిలిచాడు, అవమానించాడు. అవమానిస్తే చక్కగా యుద్ధం గెలిచి ఊరుకోలేదు భీముడు. ఎక్కడైతే కూర్చోమన్నాడో అక్కడికి వెళ్ళి దుర్యోధనుణ్ణి తొడలో బద్దలు కూడా చంపేశాడు భీముడు. అందుకే కదా పాండవులు హీరోలు అయ్యారు, అందుకే కదా శ్రీరామచంద్రుడు మహావీరుడు అయ్యాడు. ఏ అదే పని లోకేష్ గారు చేస్తానంటే భయం వేసి ఆ లోకేష్ గారు మమ్మల్ని కూడా వేస్తానంటున్నాడు, మమ్మల్ని చంపేస్తానంటున్నాడు. ఏడ్రా బిల్డప్, ఎర్ర బుక్ ఉంది, ఎర్ర బుక్ సంగతి ఈ రోజు ఆయన తేలుస్తాడు. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్ర బుక్లో ఎవడెవడ పేరుందో ప్రతి ఒక్కడికి కూడా గరుడ పురాణం ప్రకారం ఎర్ర బస్సు ఎక్కించేస్తాడట మా ప్రెసిడెంట్ గారు. కాబట్టి ప్రతి ఒక్కడికి ఉంది, ఎవరు భయపడకండి బాబు. తప్పు చేయకుండా ఉంటే మీ జోలికి లోకేష్ గారు రారు, ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. ఎందుకంటే ఎర్ర బుక్ ఎర్ర బుక్ అంటున్నాడు, మమ్మల్ని బెదిరించేస్తున్నాడు, కక్ష రాజకీయాలు చేస్తున్నాడు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. లోకేష్ అనే వ్యక్తి హీరో, విలన్ తొక్క క్లైమాక్స్ లో ఖచ్చితంగా తీస్తాడు ఆయన. ఆ ఎప్పుడు తొక్క తీస్తాడని మాలాంటి వాళ్ళు సాధారణ ప్రజలు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఎర్ర బుక్ మీద తప్పుడు ప్రచారాల్లో మానుకోవాల్సిందిగా జగన్ బ్రోకి అండ్ బ్యాచ్కి హృదయపూర్వకంగా వార్నింగ్ ఇస్తున్నారు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.